హలో అందరికీ, కడపలో ఇలాంటి ఒక ప్లేస్ ఉందని నాకు అస్సలు తెలియదు. నిజంగా చాలా బాగుంది. మెయిన్ నాకు ఈ ప్లేస్ ఈ విధంగా యూస్ చేసుకోవడం చాలా బాగా నచ్చింది. ఇది బ్రిడ్జ్ కింద అనమాట. పైన రోడ్డు, కింద పార్కు. చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి, అలాగే కూర్చోవడానికి, టైం పాస్ చేయడానికి చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే నీకు ప్లేస్ చూపిస్తారా అని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. కానీ ఎప్పుడు చూడలేదు. కానీ ఇది కొంచెం దూరం అనమాట. మేము ఉండే ఏరియాకి దీనికి కొంచెం దూరం అనమాట. అందుకనేసి ఈ సైడ్కి ఎప్పుడు రాము. కానీ చాలా బాగుంది. పైన రోడ్డు బ్రిడ్జ్ ఉంది కదా, చాలా చల్లగా ఉంది కింద. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అన్ని ఏరియాస్లో పార్కులు అయితే చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. కానీ ఎన్జిఓ కాలనీలో మాత్రం ఉన్న పార్కుని అస్సలు పట్టించుకో. కొంచెం దగ్గరలో ఇలాంటి ఒక పార్క్ ఉంటే ఎంత బాగుంటుంది కదా. పిల్లలకి బాగా మంచిగా టైం పాస్ అవుతుంది. మనకు కూడా వాకింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇట్లా నీట్గా బాగుందంటే పార్కు మనకి వాకింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉండే ఒక పార్క్ ఉంది, కానీ అంత పెద్దగా బాగుండదు అనమాట. ఎక్కడ కాలేస్తే ఏ గుంతలో పడిపోతామో అని డౌట్ అనమాట. అందుకనేసి ఎప్పుడు వెళ్ళము. ఇలాంటివి ఉంటే మా వాడు టీవీ కానీ ఏవి అడగడనమాట. బాగా ఆడుకుంటాడు సతాయికోకుండా. కాకపోతే అందుబాటులో లేదు, వాకబుల్ డిస్టెన్స్లో మాకు అసలు ఏవీ లేవన్నమాట ఇలాంటివి. ఒకవేళ ఏవైనా ఉన్నా కూడా ఈవినింగ్ టైమ్సే కదా, స్కూల్ టైం అయిపోయిన తర్వాత పార్కుకి వెళ్తారు. అప్పుడే నాకు పార్లర్ ఉంది కాబట్టి కస్టమర్స్ వస్తారనమాట. ఎక్కడికి వెళ్ళలేను, అట్లా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది నాకు. కానీ ఈ పార్కు మార్నింగ్ కంటే నైట్ చూడడానికి చాలా బాగుంటుందంట. లైటింగ్స్తో, వాటర్ ఫాల్స్తో చాలా అందంగా ఉంటుందంట. ఎప్పుడైనా నైట్ వచ్చి ఒక వీడియో తీసి పెట్టుకోవాలి. ఇలా ఎప్పుడైనా కూర్చొని కొన్ని స్టిల్స్ ఇస్తాను అనమాట. అప్పుడే అనిపిస్తుంది నాకు పొట్టబడిందని. మా బాబుకి ఆడుకునేటువంటి చాలా ఇష్టం, కానీ పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ వాటిని చూస్తే చాలా భయం అనమాట. దగ్గరికి అస్సలు పోడు. కాకుండా ఇది బొమ్మ అని తెలిసినా కూడా కనీసం టచ్ చేయడానికి కూడా ఎంతసేపు పట్టిందో, ఎంత బ్రతిమలాడితే టచ్ చేశాడో, ఎంత భయపడిపోతున్నాడో, పక్కన నిల్చోబెడితే దూకేస్తున్నాడు. మా ఆయన ఇదిగో ఇది బొమ్మ చూడు టచ్ చేస్తానా అని అక్కడ ఇక్కడ టచ్ చేస్తే అప్పుడు తాకాడనమాట. వదిలేసిపోతే దూకేస్తా ఉన్నాడు. వాకింగ్ చేయడం చాలా ఇష్టం నాకు. కాకోకుండా అస్సలు కుదరదనమాట. కొంచెం దూరం పోయి చేయలేను, ఇంట్లో బాబు ఉంటాడు కాబట్టి ఇంటి ముందే చేసుకుంటా తిరుక్కుంటా ఉంటాను అనమాట. ఫోర్కి లేస్తా నేను, కానీ అస్సలు బయటికి రాననమాట. ఇంట్లో ఇంట్లోనే వాకింగ్ చేసుకుంటా ఉంటా. ఎందుకు అంటే ఈ మధ్య మెడలో చైన్స్ లాక్కొని పోయే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఎక్కడ పోతా ఉంటే చైన్ లాక్కొని పోతా నైఫ్తో కోసేస్తారని భయం నాకు. అందులో బంగారం రేటు కూడా భారీగా పెరిగిపోయింది. నాకు రెండు ఫోటోలు తీయమంటే మా ఆయన చచ్చిపోతాడు, కానీ మా వాడికి కింద పడుకొని ఒక ఫోటో, నిల్చోబెట్టి ఒక ఫోటో, కర్రకి అంటించి ఒక ఫోటో తీస్తున్నాడు. ఈ స్టిల్ పెట్టు, ఆ స్టిల్ పెట్టు అని బ్రతిమలాడి బ్రతిమలాడి మరీ ఫోటోలు తీస్తూ ఉంటాడు మా వాడికి. మెయిన్ రిలాక్స్ అవ్వడానికి కొంచెం పెద్దవాళ్ళకి బాగుంది. చాలా పెద్దది, చాలా బాగా యూస్ చేసుకున్నారు అబ్బా బ్రిడ్జ్ కింద ప్లేస్ అంతా కూడా. వేస్ట్గా పోనీకోకుండా ఈ ప్లేస్ని బాగా యూస్ చేసుకున్నారు అనిపించింది నాకైతే.